నిజమే, నీ ఇంట్లో నువ్వే మేధావివి, నీ ఇంట్లో నువ్వే యజమానుడివి, నీ ఇంట్లో నీవే యజమానురాలివి. నీవు చెప్పిందే నీ ఇంట్లో జరిగిద్ది, నువ్వు చెప్పిందే నీ ఇంటి వారు ఫాలో అవుతారు. వాస్తవమే, నువ్వు ఎవరికి దాసుడవు దాసురాలవు కావు. అయితే పాపం చేస్తున్నావా? పాపానికి దాసుడివి అట్టయితే. కొంతమంది చూడండి, కొన్ని కొన్ని విషయాలు చాలా నిష్టగా ఉంటారు, కానీ సీసా దగ్గరికి వచ్చేసరికి ఎక్కడ అర్థమైంది మీకు? సీసా, ఈ సీసా దగ్గరికి వచ్చేసరికి వాడు ఎంత దరిద్రంగా మాట్లాడతాడు ఆ సీసా కోసం. కొంతమందిని ఉన్న భార్యను కూడా చంపేస్తారు. ఏంది, ఆ బతికేముంటుంది ఆ మందు కోసం, ఆ సీసా కోసం, వాడిచ్చే 10 రూపాయల బీడి కోసం. నా ప్రియ ప్రభు పిల్లలారా, అక్రమ సంబంధమైనటువంటి ఆ 4 రూపాయల కోసం ఎంత దుర్నీతిగా ప్రవర్తిస్తారో, ఎంత నీతి న్యాయాలు కోల్పోయి మాట్లాడతారో. అందుకే నేటి సమాజంలో డబ్బు ఎవడుకుంటే వాడు నీతి అన్నట్టు మారిపోయింది. నీతి అనేది ఎవడికి దాసోహం కాదండి. అది డబ్బున్నవాడికే వచ్చేది కాదు, డబ్బు లేనివాడికి దూరం అయ్యేది కాదు. అది మన కుటుంబంలో మన పెద్దలమే, మన కుటుంబంలో మనము కాస్త నిలబడుతున్నటువంటి వారమే. అంతలా మనిషిని కూడా నిన్ను బెండు చేస్తుంది నీ వ్యసనం. అంత జ్ఞానవంతురాలవైన నిన్ను కూడా నీకు కలిగి ఉన్నటువంటి ఆ చెడు అలవాటు నిన్ను బానిసగా మారుస్తుంది. ఎలా మారుస్తుంది? బానిసగా. చూడండి, ఏదైనా ఇంట్లో ఏమైనా జరిగితే అన్నం ముద్ద ముట్టరో రోషంగా ఉంటారు ఇంట్లో ఆడోళ్ళు. ఏం ముట్టరు? ఇంట్లో అన్నం ముద్ద ముట్టరు. ఆయన వచ్చి బతిమిలాడాలా, రిక్వెస్ట్ చెయ్యాలా, మాయ్ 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 అంటా ఉండాలా రోజంతా. అనకపోతే ప్రేమ తగ్గింది అంటదిగా మళ్ళీ. మొదట్లో బాగా బ్రతిమిలాడేవాడు, ప్రేమ బాగుంది, ఇప్పుడు లేదు అంటదేమో మళ్ళీ అని మాయ మాయ బతిలాడుతూ ఉంటాడు ఆయన. కానీ అంత రోషం ఉన్న సీరియల్ మాత్రం అంత ఎంత తిట్టినా సరే బెండు ఎంత తిట్టుగాక నాబోడి సేవకుడు రంపంత కోసినట్టు మాట్లాడుగాక అయితే ఆడ బెండు అంతే. రేకులు రేకులు మొగలి రేకులు రంగాలు వెళ్ళిపోద్ది ఇంకంతే. నిజమండి. ఓ పక్క స్తుతి కూడా జరుగుతూనే ఉన్నాయి, ఓ పక్క టీవీలు మోగుతూనే ఉన్నాయి. ఏందండి? ఓ పక్క స్తుతి కూడా జరుగుతున్నాయి, ఓ పక్క చెప్పరేంది టీవీలు మోగుతున్నాయి. ఆడ బెండైపోయారు అంతే, దాసులండి.
ఓ పక్క ప్రభు మాటలు వినబడుతున్నాయి, ఓ పక్కన లోకపు కార్యాల్లో బెండైపోతున్నాం మనం. దాసులమండి. నువ్వు ఏది చెబితే వింటున్నావో దానికి దాసుడవు, దానికి దాసురాలవు. ఇది గుర్తుపెట్టుకో. నువ్వు ఏది చెబితే వింటున్నావో అదే నీ యజమానుడు, అదే నీ యజమానురాలు, దేవుడు కాదు. మీరు అబ్రహాము సంతానం అంటున్నారు, నిజమే. అయితే ఒకటి ఉంది, పాపము చేయువాడు పాపానికి అబ్రహాము సంతానమే, కానీ పాపానికి దాసుడవు. దేవుని బిడ్డవే, సీరియల్కు దాసురాలవో. ప్రభు బిడ్డవే, కానీ ముచ్చట్లకు దాసుడవు. దేవుని సంతానముగా పిలువబడుతున్న వారమే, కానీ లోకములో ఇచ్చలకు దాసులము. అందుకంటాడు, మీరు వాక్యమందు నిలిచి ఉండాలా, మీలో వాక్యము నిలిచి ఉండాలా, లేకపోతే మీరు దాసులుగా మారతారు. ఏం చెప్పే నువ్వు ఏం చూసుకున్నా చెబుతున్నావు అట్లాగా. మేము అబ్రహాము సంతానం అయితే అబ్రహాము సంతానమే కానీ పాపానికి దాసులేగా. పలానా ఇంటోళ్ళ మీరు రోషంగా బ్రతికే వాళ్ళే, మీరు దేవుళ్ళు బ్రతికే వాళ్ళే, సంఘములో పరిచర్యలో చేయూతనిచ్చే వాళ్ళే, అన్ని విషయాల్లో నమ్మకంగా దైవజనుడికి సపోర్టుగా ఉండేవాళ్ళే. కాదనట్లేదులే, కానీ పాపానికి దాసుడువేగా. నువ్వు సహకరించట్లేదు అంటలేదులే, కానీ పాపానికి దాసురాలవేగా.